Hi, I'm Gayatri Sharma. Welcome back to my channel. ఈ వీడియోలో రాజస్థాన్ ట్రిప్లో ఉన్నాం. డే 2లో మనం జైపూర్ సిటీ టూర్లో hawa mahal చూడబోతున్నాము ఈరోజు. అండ్ మనకి డిఫరెంట్ ప్యాలెసెస్ కూడా ఇందులో చూడబోతున్నాం. ఇదంతా కూడా పింక్ సిటీ అంటారు జైపూర్ని. ఎందుకంటే దీంట్లో ఈ భవనాల నిర్మాణంలో వాడేది ఎరుపు మరియు గులాబీ రంగు ఇటుక రాయిని ఉపయోగించి ఈ సిటీ అంతా కట్టారు. మీరు చూడొచ్చు, రైట్ అండ్ లెఫ్ట్ ప్రతిదీ ఒక మహల్లాగా ఉంది చెప్పటానికి. సో అందుకనే దీన్ని పింక్ సిటీ అని పిలుస్తారు జైపూర్ని. ఎరుపు మరియు గులాబీ రంగు రాయి వాడి కట్టారు. అసలు ప్రతిదీ ఒక మహల్ లాగానే ఉంది చూడడానికి. సో ఇది వచ్చేసి మనకి hawa mahal. ఇది ఒక కూటమిలాగా ఉంటుంది చుట్టూ కూడా. మనకి ఇది ఎంట్రన్స్ అన్నమాట, ఒక సైడ్ నుంచి ఎంట్రన్స్ ఇది. ఇదంతా కూడా చిన్న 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 షాప్స్ ఉంటాయి దీని ముందు. ఇదంతా కూడా రాజుగారే ప్రజల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేసారట. దీంట్లోనే మనకి పోస్ట్ ఆఫీస్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ ఉంటాయి. ఇవన్నీ ఎవరి పేరు మీద వాళ్ళకి రిజిస్ట్రేషన్ కూడా రాజుగారే చేశారట చిన్న వ్యాపారస్తుల కోసం. hawa mahal అని రాసుంది చూడొచ్చు. ఇదే hawa mahal. ఇది మనకి కృష్ణుడి కిరీటాన్ని పోలినట్లు ఉంటుందని చెప్తారు. సో ఇది ఎంట్రన్స్ గేట్ చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో మనకి. అండ్ ఇదే hawa mahal. So ఇది చుట్టూ ఉండే ప్రాకారము. మనం ముందు వైపు ఏమో షాప్స్ ఉంటాయి, ఇలా సైడ్ వైజ్ అన్నమాట ఇది. సో దగ్గర నుంచి చూసినట్లయితే ఇది ఎల్లోయిష్ పింక్ అలా షేడ్స్లో ఉంటుందన్నమాట. ఇది మొత్తం బిల్డింగ్ స్టార్టింగ్లో మనకి ఈ విధంగా లెఫ్ట్ సైడ్ టికెట్స్ ఇస్తారు. చూసినట్లయితే అక్కడ కొనుక్కుంటున్నారు టికెట్స్ అందరూ. తర్వాత దీనిలో నుంచి మనం ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది hawa మహల్లోకి. సో ఇది hawa mahal entrance. hawa mahal అంటే గాలిల ప్యాలెస్ అని, గాలుల మహల్ అని అర్థం తెలుగులో చెప్పాలంటే. ఇది రాజస్థాన్లో జైపూర్లో ఉంది. అలాగే ప్రసిద్ధి చెందిన రాజప్రాసాదం అని కూడా అంటారు దీన్ని. hawa మహల్ని 1799వ సంవత్సరంలో కచ్వాహ రాజవంశానికి చెందిన మహారాజు సవాయి ప్రతాప్ సింగ్ నిర్మించారు. ఈ మహల్ రూపకల్పనలో లాలాచంద్ ఉత్సాహ్ చేశారనమాట. ఇది జైపూర్ సిటీ ప్యాలెస్ సముదాయాల్లో ఒకటిగా నిర్మించబడింది. ఈ భవన నిర్మాణానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే రాజకుటుంబానికి చెందిన మహిళలు పర్దా వ్యవస్థలో ఉండేవాళ్ళు, రాణులు అందరూ కూడా. సో వాళ్ళు బయటికి రారు. అలాగే మన ప్రజల జీవితం, పండుగలు, ఊరేగింపులు చూడటానికి బయటికి రాకుండా ఈ hawa mahal ద్వారా చూసేవాళ్ళు, వీక్షించేవాళ్ళు. సో దీంట్లో మొత్తం 953 చిన్న చిన్న కిటికీలు, వీటినే జరోఖాలు అని కూడా అంటారు. ఇవి గాలి ప్రవాహాన్ని సులభంగా ఆపి లోపల చల్లదనాన్ని క్రియేట్ చేస్తుంది అనమాట. ఇది ముందు భాగం మనకి ఇలాగా వాటర్ ఫౌంటైన్ అంతా ఉంది. ఇదంతా కూడా మీరు చూసినట్లయితే సైడ్ కిటికీలు అన్నీ ఉన్నాయి. సో దీని నిర్మాణం అంతా కూడా చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంది. సో అన్ని చోట్ల మెట్లు ఉంటాయి యాక్చువల్గా మహల్ అంటే, ఇక్కడ మెట్లు లేవు, ర్యాంప్ సహాయంతోనే 5 అంతస్తులు ఎక్కచ్చు మనం. సో ఇది చాలా యూనిక్ కట్టడం అని చెప్పాలి నా ఉద్దేశంలో. సో మనం ఎంటర్ అవుతూనే మనకి లోపల మహల్ లోపల కనుక మనం చూసినట్లయితే చాలా బ్యూటిఫుల్గా పింక్ స్టోన్ మొత్తం కూడా పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడొచ్చు. సో ఇది ఇన్నర్ వ్యూ అన్నమాట. ఇక్కడ నుంచి చిన్న చిన్న కిటికీలు ఉంటాయి ఎక్కడికక్కడ, దాంట్లో నుంచి మనం వ్యూ అనేది చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే, First time life experience. And పక్కన మీరు లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే చిన్న చిన్న కిటికీలు ఉన్నాయి, వీటిలో నుంచి మనం సైడ్ వైజ్ చూడొచ్చు అనమాట, లోపల వైపు బయట వైపు. Yes, this is the view of Jharokha. So 953 చిన్న చిన్న కిటికీలు ఉన్నాయి ఇలాంటివి, అందుకే ఇది చాలా ఫేమస్ హవా మహల్ అని అందుకే అంటారు దీన్ని. ఈ చిన్న చిన్న 953 కిటికీల్లో నుంచి కూడా మనకి ఎయిర్ ఫ్లో అనేది కంటిన్యూస్గా వచ్చి మహల్ అంతా కూడా చాలా చల్లగా ఉంటుంది ఎప్పుడు. సో గాలి ఫ్లోని ఆపి ఆ కిటికీలో నుంచి గాలి రావటం వలన చాలా కూల్గా ఉంటుంది ఏరియా ఎప్పుడు. సో ఇదంతా ఇన్నర్ వ్యూ. ఇది మనం పైకి వచ్చేసాం కంప్లీట్గా పైకి. ఇదంతా సిటీ వ్యూ మీరు చూడొచ్చు. లోపల మనం కింద నుంచి ఎంటర్ అయిన భాగం ఇలా ఉంటుంది. సో మోస్ట్లీ చాలా బ్యూటిఫుల్ హవా మహల్ మనం చూస్తున్నాం ఇప్పుడు. హవా మహల్ ఫుల్ వ్యూ తీసుకోవాలంటే దాని ఆపోజిట్లో టాటూ కెఫే అని ఒక కెఫే ఉంది. అది ఎగ్జాక్ట్గా దీనికోసమే, ఈ వ్యూ కోసమే పెట్టారు. చూడొచ్చు ఎగ్జాక్ట్ ఎలా ఉందో. ఈవినింగ్ పూట లైట్స్లో ఇక్కడ డిన్నర్ కానీ టిఫిన్స్ కానీ చేస్తే చాలా బాగుంటుంది, లైక్ స్నాక్స్ కానీ ఏదైనా సరే డ్రింక్స్ కానీ. సో దీనికి ఎంట్రన్స్ టికెట్ 500 పెట్టారు అందుకనే. సో వ్యూ ఆసమ్ అండి అసలు. ఈవెన్ మనకి కర్రలు పెట్టి అండర్ రెన్యువేషన్లో ఉన్నా కూడా ఇక్కడి నుంచి వ్యూ అయితే అసలు అలా లేదు, ఎక్సలెంట్ ఉంది. ఫుల్ పైసా వసూలు ఇక్కడ అయితే. కంపల్సరీ వెళ్ళినప్పుడు ఇక్కడ వెళ్ళండి. అసలు లోపలికి వెళ్ళి తిరిగినంత ఒకటైతే ఎక్స్పీరియన్స్, దీని ఆపోజిట్లో ఫోటో తీసుకున్నట్టే ఇంకొక ఎక్స్పీరియన్స్. అస్సలు మిస్ అవ్వద్దు, కంపల్సరీ ఈ కెఫేకి వెళ్ళి బ్యూటిఫుల్ పిక్స్ అయితే తీసుకోండి. అండ్ హవా మహల్ పక్కనే శ్రీ రాధా గోవింద్ స్వామి మందిర్ ఉంది, అది మీరు కావాలంటే చూడండి. ఇప్పుడు మనమైతే సిటీ ప్యాలెస్ ముందున్నాము.
సో సిటీ ప్యాలెస్ అనేది చాలా ఫేమస్ జైపూర్లో. దీంట్లో గోల్డ్ రూమ్, బ్లూ రూమ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రూమ్స్ ఉంటాయన్నమాట. ప్రతిదానికి ఒక కాస్ట్ ఉంటుంది. బట్ మేము ఇచ్చే సజెషన్ ఏంటంటే చిన్నపిల్లలు ఎవరైనా వెళ్తున్నట్లయితే స్టూడెంట్స్కి చాలా డిస్కౌంట్ ఉంది. మా బాబు ఐడి కార్డ్ తెచ్చుకున్నాడు ముందే మేము రీసెర్చ్ చేసి. సో స్టూడెంట్స్కి చాలా కన్సెషన్ ఇస్తారు. సో తప్పకుండా ఎంటర్ అవ్వాలంటే ఎంట్రన్స్కి అరౌండ్ 2000, ప్రతి రూమ్కి ఎంట్రన్స్కి 2000 ఉంది. స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే స్టూడెంట్స్ ఐడి కార్డ్ చూపిస్తే కన్సెషన్ ఇస్తారు. అరౌండ్ 1000 రూపీస్ కన్సెషన్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. రాజవంశస్థులు పండగలు చేసుకునే రూమ్స్ అంటే వాటిని మహల్స్ అని అంటారు. గోల్డ్ మహల్, అలాగే బ్లూ మహల్, అద్దాల మహల్, ఇవన్నీ కూడా స్పెషల్ టికెట్స్ ఉన్నాయి. So bring student ID for concession. So don't miss it. Guide కూడా కావాలంటే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. గైడ్ తీసుకెళ్తేనే మీకు అసలు అదేంటో మొత్తం క్లియర్గా తెలుస్తుంది. వాళ్ళు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనల్ని తీసుకెళ్తారు. సో గైడ్ బుక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే స్టూడెంట్ కన్సెషన్ పాస్ తెచ్చుకోండి మీరు చిన్నవాళ్ళైతే. ఇది కంప్లీట్ జైపూర్ సిటీ ప్యాలెస్. ఆ కనిపించేదే చంద్రమహల్, దీన్నే మూన్ ప్యాలెస్ అంటారు. రాజకుటుంబీకులు ఇప్పటికీ ఇక్కడే నివసిస్తున్నారు.
Chandra Mahal, Moon Palace, okay, built by Maharaja Sawai Jai Singh II in 18 November 1727. Jaipur का फर्स्ट बिल्डिंग यही है जो फाउंडेड है सर। ओके, ये एशिया का फर्स्ट 7 हिस्टोरिकल बिल्डिंग है। एंड नीचे जो गेट देख रहे हैं आप, वो सिंगल गेट है एंट्री और एग्जिट के लिए, royal Okay, and now you see this flag fabric one.
ఓహో!
Okay, now this is single. This flag indicate the king. Now single, it means king out of city.
Okay. Okay.
If king in city, in palace, then two flag will flag. The small quarter flag add on this flag.
Okay. Okay.
Same five colors में क्वार्टर फ्लैग ऐड हो जाएगा, वो इनका टाइटल बन जाएगा। एक्चुअली इसमें ये जितना भी आप ऊपर वर्क देख रहे हैं, ये हैंड प्रिंटेड वर्क है एंड इसमें ऑर्गेनिक कलर्स यूज होते हैं like vegetables and flowers. Okay, and इनका जो बेटर परफॉर्मेंस है वो हम लोग मेन पैलेस में देखेंगे। ओके, स्मॉल वेपनरी।
ఇది రాజవంశస్థులు వాడే వెండి గుండిగా, దీన్ని వాళ్ళు రెగ్యులర్గా యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎగ్జిబిట్లో పెట్టారు.
Jaipur city palace Jaipur నగరంలో ఉన్న ప్రముఖ రాజప్రసాదాల్లో ఒకటి. ఇది జైపూర్ నగర హృదయంగా చెప్తారు. ఇది రాజస్థాన్ రాజవంశ వైభవానికి ప్రతీకగా చూస్తారు. మహారాజా సవాయ్ జై సింగ్ II 1727లో ఈ భవన నిర్మాణాన్ని చేపట్టారు. అలాగే రాజప్రసాద్ నిర్మాణం మనకి మొఘల్, రాజస్థానీ మరియు భారతీయ శిల్పకళ వైభవం సమ్మేళితమై ఇక్కడ ఉంటుంది. ఈ రాజవంశస్థులు గోల్ఫ్ ఎక్కువగా ఆడేవారు. వాళ్ళ బహుమతులన్నీ ఇక్కడ ఎగ్జిబిట్ చేశారు.
एंड ये अरावली हिल है ना, माउंटेन रेंज जो दिल्ली में कंप्लीट होता है। मोस्टली इसका 80 to 85% part Rajasthan में ही कवर्ड होता है सर। यहाँ सबसे फर्स्ट में आपको टेम्पल, एक फोर्ट देखने को मिलेगा, नाहरगढ़। ओके।
ఇండియాలో మొట్టమొదటి లిఫ్ట్ ఇదే. ఇది గోల్డ్లో ఉంటుంది మొత్తం కూడా. మనకి గోల్డ్ తాపడంతో మనల్ని ఇందులోనే పైకి తీసుకెళ్తున్నారు. India's first lift. And పైన మనకి గోల్డ్ బ్లూ మహల్స్ ఉంటాయి. వాటిలోకి ఎంటర్ అవుతాం మనం ఇప్పుడు. కొత్తగా వచ్చిన రాయల్స్ అనే వెబ్ సిరీస్ ఈ కోటలోనే తీశారు. ఇదే గోల్డెన్ మహల్. ఇక్కడ ఇప్పటికీ దీపావళికి రాజవంశస్థులు అందరూ వచ్చి దీపావళి ఇందులోనే చేసుకుంటారు. ఇది మొత్తం గోల్డ్తో నిర్మించారు. ఆ కనిపించేదంతా గోల్డే. And different different stones use చేశారు. ప్యారిస్, ఫ్రాన్స్ ఇలా డిఫరెంట్ అరబిక్ డిజైన్స్ ఇవన్నీ కూడా అన్నీ వాళ్ళు తెప్పించుకున్నారు అక్కడి నుంచి, అద్దాలు అన్నీ కూడా. దాంతో ఈ మహల్ నిర్మాణం చేశారు. సో ఈ ఎదురుగుండా కనిపించే ఈ దిండు మీద మెయిన్గా రాజు, రాణి, వాళ్ళ పరివారం కూర్చుంటారు. అటు ఇటు కూడా వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు కూడా మనకి కూర్చుని కనిపిస్తారు. ఇదంతా కూడా దీపావళి వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు ఇక్కడే.
हाँ, बहुत शोभा दे रही है। हाँ, शोभा देती है।
यस, बिल्डिंग की ब्यूटी को इंक्रीज करती है, इसलिए इसका नाम है शोभा निवास। ओके, इसमें पूरा ये गोल्ड प्लेटिंग वर्क है, इसलिए इसको गोल्ड पैलेस भी बोलते हैं। ये जो येलो कलर है सर, गोल्ड को लिक्विड फॉर्म में करके उसके बाद ये गोल्ड कलर किया गया है, इस वजह से। एंड एक्चुअली ये जो बिल्डिंग है दिवाली फेस्टिवल को सेलिब्रेट करने के, तो यहाँ से आप इजीली उसको व्यू को भी देख सकते हो।
हाँ हाँ
एंड इसमें जो ये ग्लासेस देख रहे हैं आप लोग, ये इटली के मुरानो ग्लासेस है सर। रेड एंड ग्रीन और येलो वाले हैं ना, कुछ येलो ग्लासेस भी आपको देखने को मिलेंगे। ये वेनिस के ग्लासेस है।
पेरिस।
यस।
ప్రధానంగా సిటీ ప్యాలెస్లో చంద్రమహల్, ముబారక్ మహల్, దివాన్ ఈ ఖాస్, దివాన్ ఈ ఆమ్, పీఠం నివాస్ చౌక్, ఇలా ఇవన్నీ ముఖ్యమైనవి. చంద్రమహల్లో ప్రస్తుతం జైపూర్ రాజకుటుంబం నివసిస్తోంది. ముబారక్ మహల్లో ఇప్పుడు వస్త్రాలు, రాజవంశానికి సంబంధించిన వస్తువులు మ్యూజియం లాగా ప్రదర్శిస్తున్నారు. ఈ ప్యాలెస్లో రాజవంశస్థులు సంబంధించిన ఆయుధాలు, చిత్రాలు, దుస్తులు, హస్తకళా వస్తువులు ఇవన్నీ కూడా భద్రపరిచారు. ఇది మాత్రం వాళ్ళు పండగ చేసుకునే ప్రదేశం. దీపావళి ఎక్కువగా ఈ గోల్డ్ మహల్లో చేసుకుంటారు వాళ్ళు. అండ్ నేను ఫస్ట్ టైం ఒక గోల్డ్ మహల్ చూస్తున్నాను కంప్లీట్గా. సో చాలా చాలా బ్యూటిఫుల్గా అందంగా ఉంది. అండ్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇంత దూరం వచ్చినప్పుడు మీరు టికెట్ గురించి ఆలోచించద్దు. ఒక్కసారైనా లైఫ్ ఎక్స్పీరియన్స్, రాజు రాణిలాగా ఇక్కడే కూర్చుని మీరు ఒక ఫోటో తీసుకోవచ్చు. అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ మీకు ఇంకా మనీ పెట్టగలము అనుకుంటే బ్లూ మహల్ కూడా చూడొచ్చు. చాలా మూవీస్లో షూటింగ్స్ తీశారు వీటికి అన్నీ కూడా. సో మా బాబు అయితే కన్సెషన్ టికెట్ మీద స్టూడెంట్ కన్సెషన్ పాస్ ఉంటే కనుక వాళ్ళకి తప్పకుండా ఎంట్రన్స్ చాలా తగ్గుతుంది. అండ్ గైడ్ని కూడా పెట్టుకోండి, that's better. చిన్న చిన్న డీటెయిలింగ్ కూడా వాళ్ళు చెప్పారు. And it's so beautiful. Next ఇదంతా బ్లూ మహల్. దీంట్లో వీడియో అయితే ఏం తీయలేదు, మా బాబు వెళ్ళి విజిట్ చేసి బ్యాక్ వచ్చేసాడు. అండ్ నెక్స్ట్ ఇది మనం చూసిన గోల్డ్ మహల్ నుంచి అవుటర్ వ్యూ మొత్తం కూడా ఎలా ఉందో చూడొచ్చు మీరు. అండ్ ఈ కోట నుంచి మనకి రాధా గోవింద మందిరానికి సంబంధించిన గోపురం కనిపిస్తుంది, దూరం నుంచి మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడి నుంచి రాజు రాణిగారు డైరెక్ట్గా మహల్లో నుంచి అక్కడికి వెళ్ళొచ్చు గుడిలోకి. ఈ ప్యాలెస్లో గోల్ఫ్ కోర్ట్ కూడా నిర్మించారు. ఇందులో హిందీ మూవీస్ కూడా చాలా షూటింగ్ చేశారు గోల్ఫ్ ఆడేటప్పుడు. సో మెయిన్గా రాయల్స్ అని కొత్తగా ఒక న్యూ వెబ్ సిరీస్ వచ్చింది, మీరు చూసినట్లయితే మొత్తం ఈ కోటలోనే తీశారు. అండ్ చుట్టూ ఆరావళి పర్వతాలు చాలా చాలా బాగున్నాయి. ఇది ముబారక్ మహల్. దీంట్లో రాజవంశస్థులు వాడిన వస్త్రాలు, వాళ్ళు వాడిన ఆయుధాలు, ఇలా దుస్తులు, చిత్రాలు, హస్తకళా వస్తువులు ఇలా అన్నీ ఇప్పటికీ ఇందులో భద్రపరిచారు. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా సిటీలో, జైపూర్ సిటీలో డే 2లో మెయిన్గా Hawa Mahal and city palace visit చేసి లంచ్ తినేసి మేము అవుట్ సైడ్ మూవ్ అయ్యాము. బ్రహ్మ దేవాలయం, ఏకైక బ్రహ్మ దేవాలయం ఇండియాలో ఉన్నది ఒక్కటే పుష్కర్. ఆ పుష్కర్కి మేము మూవ్ అయ్యాము. కానీ సిటీ ప్యాలెస్ కానీ అండ్ పింక్ సిటీ కానీ చాలా చాలా బాగుంది. ఇక్కడ లస్సీ కూడా చాలా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. మీటా లస్సీ సూపర్గా ఉంది అసలు.
That's it for today. Video నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. See next video. Until then, bye.